ఈరోజు కడప మేత్రాసనానికి నన్ను నూతన పీఠాధిపతిగా పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు నన్ను నియమించారు. ఆ సాంఘ్యము ఈరోజు ఈ ఆవరణలో జరిగింది. అసంఖ్యాకులైన విశ్వాసులు దివ్య పూజాబలిలో పాల్గొని తమ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ, అలాగే పీఠాధిపతులు చాలామంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని నన్ను ఆశీర్వదించడం జరిగింది. నూతన పీఠాధిపతిగా బాధ్యతలు ఈరోజు స్వీకరిస్తున్నాము. ఈ కడప మేత్రాసనంలో కడప, చిత్తూరు ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని, ముఖ్యంగా ఆధ్యాత్మికంగా అందరూ అందరూ ప్రజలు సుఖంగా ఉండాలని మేము కోరుకుంటాము. అందరి కోసం ప్రార్థన చేస్తాము, పూజలు చేస్తాము. అలాగే ప్రజలు సాంఘికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా బాగా అభివృద్ధి చెందాలని మన నేను కోరుకుంటున్నాను, చేస్తాము. కడప పట్టణ ప్రజలందరినీ కూడా దేవుడు ఆశీర్వదించాలని, చల్లగా కాచి కాపాడి చిన్న బిడ్డలకు మంచి విద్య, అలాగే యువతి యువకులకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ భగవంతుడు అందరికీ సహాయం చేయాలని మనసారా కోరుకుంటాను కోరుకుంటున్నాను. ఈ సమయంలో ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయులు, అలాగే మీడియా ప్రతినిధులు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఈ విషయము ఒక విశ్వాసపరంగా ఆధ్యాత్మికంగా జరిగేటువంటి విషయము, అందరూ కూడా సంతోషంగా దేవుని యొక్క ఆశీస్సులు కోరుకునే విషయం కాబట్టి మరి ఈ విషయాలను అందరికీ తెలియచేస్తూ అందరూ కూడా సంతోషంగా జీవించాలన్న ఒక కోరిక మాలో ఉన్నది, మా విశ్వాసంలో ఉన్నది. అటువంటి దిశగానే మేమంతా ప్రయాణం చేస్తామని ఈ విషయ ఈ సమయంలో అందరికీ కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నా పేరు ఫాదర్ సగినాల పాల్ ప్రకాష్. కడప మేత్రసనానికి నూతనంగా పీఠాధిపతిగా నన్ను ఫ్రాన్సిస్ పాపు గారు నియమించారు. ఆ కార్యక్రమాన్ని ఈరోజు మనమంతా కూడా ఇక్కడ తిలకించాము.
మా అమ్మా ఉండలేమ్మా. మా టోపీ కొంచెం బాగా పెట్టుమా.
నా మళ్ళీ అటు వీడియో తిన్నా.